హలో అండి, ఈరోజు నేను పచ్చి పులుసు అలాగే ఫిష్ ఫ్రై తయారు చేయబోతున్నాను. పచ్చి పులుసుని అనేక విధాలుగా తయారు చేస్తారు. కొంతమంది అరటిపళ్ళతోటి, మరి కొంతమంది కొంచెం ఎండుమిరపకాయలతోటి తయారు చేస్తూ ఉంటారు. నేనైతే బంగాళదుంప వేసి పచ్చి పులుసు తయారు చేయబోతున్నాను. ఈ పచ్చి పులుసు తయారు చేసుకోవడానికి నేను టమాటాలని ఒక 3, ఒక బంగాళదుంప, 3 ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చిని తీసుకున్నాను. అలాగే 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండును కడిగేసి ఈండ్లు తీసేసి నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. తర్వాత ఫిష్ని నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసేసుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఈ ఫిష్లో నేను కారము, పసుపు, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేసేసి కొంచెం ఆయిల్ కూడా వేసానండి. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు నేను ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన ఈ ముక్కల్లో ఇప్పుడు నేను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మనం ఎప్పుడైతే ఫ్రై చేసేసుకుంటామో, ఫ్రై చేసుకునే ముందే ఇలా కొంచెం కార్న్ఫ్లోర్ వేసేసి ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అప్పుడు ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది. అదే మ్యారినేట్ చేసేటప్పుడే పిండిని కలిపేస్తే అంత క్రిస్పీగా అనిపించదు. నేనైతే ఎప్పుడు ఈ విధంగానే తయారు చేస్తాను. ఫిష్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఒకసారి తెలియని వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా కలిపేసుకుని ఉంచేసుకున్నాను. ఇప్పుడు బాండీలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫిష్ ఫ్రైని ఒకటి దాని తర్వాత ఒకటి వేసేసి ఫ్రై చేసేసుకుంటామేనండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత నేను ఫిష్ని వేసుకుంటున్నాను. ఫిష్ని వేసేసి ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫిష్ ఫ్రై ఎప్పుడు కరకర క్రంచీగా మంచి టేస్టీగా రావాలంటే ఫిష్ ఫ్రైకి తప్పనిసరిగా ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. ముక్క ములిగేంత వరకు ఆయిల్ వేసుకుంటేనే ఫిష్ అనేది క్రిస్పీగా అలాగే ఈవెన్గా మొత్తం బాగా ఫ్రై అవుతుంది. కొంచెం ఆయిల్తో ఫ్రై అయిపోతుంది కదా అని ఫ్రై చేసుకున్న అది అంతగా టేస్ట్ అనిపించదు. ఈ ఫిష్లో పైన బైండింగ్ కోసం కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఎగ్ కూడా వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు. చూసారు కదా, సగం వైపు ఫ్రై అయిపోయినాయి. ఇంకొక వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుంటుంటే కలర్ కూడా చాలా బాగుంది. దీంట్లో ఏమీ ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమీ లేదు, ఓన్లీ కారమే. ఇది కూడా పచ్చి కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫిష్ ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ వేసినప్పుడు పచ్చి కారం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫిష్ ముక్కలు ఒక వైపున ఫ్రై అయినాయి కదా, రెండో వైపు టర్న్ తిప్పుకుని అవి కూడా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంతలోనే ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇందులో జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. ఈ జీలకర్ర ధనియాలు వేగిన తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంపల్ని వేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ బంగాళదుంపలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. బంగాళదుంపలు మగ్గేలోపు ఫ్రై చేసుకున్న ఈ చేప ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని మిగతా చేప ముక్కలు కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ఫిష్ ఫ్రై ఫ్రై చేసిన వెంటనే మూత పెట్టకుండా గాలికి వదిలేస్తే ఆవిరేమి తగలకుండా ముక్క మెత్తబడకుండా ఉంటుంది. మిగతా ఉన్న చేప ముక్కలు కూడా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ చేపలు ఫ్రై అవుతుండగా పక్కన బంగాళదుంపలు మగ్గినాయో లేదో అని చెక్ చేసుకోవాలి. బంగాళదుంప పూర్తిగా మెత్తగా అయిన తర్వాతే టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. లేదంటే టమాటా పులుపుకి బంగాళదుంప తొందరగా ఉడకదు. ఇలా గెరటితోటి గుచ్చితే చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. అయితే ఉల్లిపాయ ముక్కలు మొత్తం అన్ని వేసుకోలేదు, కొంచెం ఉంచాను. అయితే కొంచెం ఇవన్నీ మగ్గడానికి ఇందులోకి సాల్ట్ కూడా వేసేసి బాగా కలుపుకుంటూ, లేదంటే మూత పెట్టుకొని దీన్ని సిమ్లో పెట్టుకుని మగ్గించేసుకోవాలి. బాగా మగ్గించుకోవసరం లేదండి, జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇవి మగ్గడానికి నాకు ఒక 5 మినిట్స్ వరకు టైం పట్టిందండి. మరీ మెత్తగా మ్యాష్ అయ్యేంత వరకు మగ్గించుకోవసరం లేదు. పచ్చి పులుసుకి ఇలా పచ్చి పచ్చిగా ఉంటేనే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వాటర్ వేయవసరం లేకుండా చింతపండుని డైరెక్ట్ వేసేసి ఈ చింతపండు కొంచెం ఉడికించుకోవాలి. ఈ ముక్కల్లో బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ లేదా 3 మినిట్స్ కొంచెం ఉడికించుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసి చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారని పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. చింతపండును ఉడికించుకోవడం వల్ల ఏంటంటే ఒక 2 రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోవాలనుకుంటే పచ్చిది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మెత్తని పేస్ట్లా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇందాక ఫ్రై చేసుకున్న అదే గిన్నెలో ఈ పేస్ట్ని వేసేసి కొంచెం వాటర్ని వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే పులుపు సరిపడిందో లేదో చూసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసేసుకోవాలి. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి ఇష్టమైన వాళ్ళు. ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసి ఫిష్ మొత్తం ఫ్రై అయినవి ఒక గిన్నెలోకి తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఈ వీడియోస్ ఎలా నచ్చినదని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.